రెండు ప్లాన్ చేయండి. 8x8, 8x10 రెండు ప్లాన్ చేసి చూపించండి.
మొత్తం అంతా అకామిడేట్.
అందరిని అకామిడేట్ అయిపోవాలి. ఎవరు మనకు మళ్ళీ ఆడాడు. ఈరోజు మండే మాక్సిమం ఈ రోజే ఉంటారు. కూర్చోబెట్టేసి లిస్ట్ అవుట్ ఎన్యూమరేషన్ చేసుకోండి. విడ్త్ తగ్గించండి, రోడ్ ఫేసింగ్ తగ్గించండి. మీరు రోడ్ ఫేసింగ్ పెట్టుకొని ఎంట్రీ కావాల్సిన సైడ్ నుంచి ఇచ్చుకుందాం. రోడ్ ఫేసింగ్ Anna Canteen పెట్టి రీడిజైన్ చేసుకోండి. ఇట్లా పెట్టుకోండి. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఎంటర్ అవుతారు, then they come in.
అవును సార్.
ఇట్లా లెంగ్త్ గా పోతే పెట్టుకొని
అంటే ఇక్కడ ఇమేజెస్ అన్ని రోడ్.
ఇమేజెస్ అన్ని రోడ్ ఫేసింగ్ పెట్టండి.
అవును సార్. ఓకే.
స్టాండర్డ్ డిజైన్ కాకుండా ఇప్పుడు ఇంత వాల్యుబుల్ సైట్ వేస్ట్ చేసి మీరు ఫ్రంటేజ్ ఒకటి కడితే మిగిలింది ఉపయోగం లేదు కదా. గివ్ దెమ్ ఇది ఇంత ఉందని చెప్పేసి లెంగ్త్ పెంచుకుందాం. సో that వాడు బాగా ఫ్రీగా ప్రశాంతంగా తిని, చెట్లు వీలైతే యాజ్ it is retain చేద్దాం. చెట్ల కింద అట్లే కూర్చొని ప్లేస్ వాడుకునే దానికి చూద్దాం మనం, అన్ని కట్ చేయకుండా.